Hi friends, welcome to Palleturu Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఎక్కడికి వచ్చానంటే ఊటీకి అయితే రాలేదు. ఎందుకంటే నా వెనకాల మంచు చూడండి, మంచుకైతే చలికైతే నేనైతే చలికోట అయితే వేసుకొని చలి తట్టుకోలేకపోతున్నాను. ఇంకా ఊటీలో అయితే ఎట్టుంటానేమో కానీ ఇక్కడే ఉండలేకపోతున్నాను నేను చలికైతే. నా ఎందుకంటే వాతావరణం కొంచెం మారింది కదా, అందువల్ల అయితే మస్తుంది, చలి ఎక్కువగా ఉంది, ఈదరగాలు ఎక్కువ దోలుతుంది అనమాట. మా చుట్టుపక్కల అయితే మంచు అయితే కమ్మేసింది. ఇది మంచో వాన అర్థమే కావట్లేదు నాకైతే. చలి మాత్రం భలే భయంకరంగా పడుతుంది అనమాట. అందుకనేసి మాకు మేమైతే దగ్గర ఉంది కదా మా చిట్టడివి, మా చిట్టడివికైతే మేమైతే వచ్చామన్నమాట. ఈ వానలకి ఏమైనా పండ్లు కానీ మాగున్నాయా లేకపోతే వచ్చున్నాయా అని చూస్తే దానికైతే వచ్చాము ఇక్కడికైతే. ఇక్కడ బాగా అయితే చాలా చల్లగా ఉంది, మీరు కూడా చూస్తున్నారు కదా. మా కొండ కొంచెం కనిపిస్తుంది, కొంచెం కనబడినట్టుగానే ఉన్నది, ఎందుకంటే మబ్బుతో కమ్మేస్తుంది అనమాట, మేఘాలలో ఉన్నట్టు కూడా అది. ఇప్పుడు మనమైతే మన చిన్న చిట్టడిలో చిన్న చిన్న చెట్లల్లో కాయలు ఉన్నాయో లేదనేసి అయితే ఇప్పుడు ఎతకదాము. ఇవన్నీ ఉన్నాయో ఎన్ని లేవో తెలియదు కాబట్టి పోయి చూస్తేనే కదా తెలుస్తుంది. నాకు తెలిసి ఈ వానలకి కలికాయలు అయితే వచ్చి ఉండాలి, ఎందుకంటే నాకు కూడా సరిగ్గా తెలియదు, నేను కూడా చూడలేదు కాబట్టి. కానీ కాయలు వచ్చినా పండ్లు వచ్చినా ఏ ఒకటి చూసేసి చేసి వచ్చేద్దాం. పోదామా? ఇటే పోదా, ఇటు పోయేసి ఇటు తిప్పుకొచ్చేద్దాం.
వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్,
ఏడొచ్చినాయో కాయలు. ఈ తులసి చెట్టు మాత్రం పచ్చ
ఈ సీజన్లో ఏమొచ్చినాయో చూద్దాం. తులసి చెట్లు ఎండాకాలం అట్లా ఉంటాయి, వానాకాలంలో కూడా అట్లా ఉంటాయా?
పచ్చగా ఉంటాయి అవి, ఎండవు.
స్మెల్ భలే వస్తుంది బా, వాసన చూడాలి ఇట్లా తెలుసు నీకు.
తెల్లారితే తింటే మంచిది కదా, వదిలే.
తింటా అయితే స్మెల్ అని చూడాలి వీటిని. మా
అది కోసినప్పుడు వాసన భలే వస్తుంది,
అట్లా ఉందా?
బాగుంది, వాసన భలే వస్తుంది ఇది. ఒక నవ్వులతో పుల్లగుంటుందా తీగుంటుందా?
ఏమో చూడు,
ఒకటి నవ్వులు చూస్తా,
మంచిది కదా ఇది. అడవిది మొదలేది, ఊర్లో కూడా కాదు ఇది, చాలా బాగుంటుంది. ఏమే
అటు పులుపు లేదా ఇటు తీపి లేదా,
ఒక్క ఒక్క ఆకు అట్లా నవ్వులు అంతే,
అదో విధంగా ఉంది.
మంచిది ఇది. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒకటి ఉంది చెట్టు,
ఒకే పండు కాసింది, ఒకే చెట్టుకి రెండు పండ్లు కాసినాయి. పండు కాదు కాయలు కాసినాయి, రెండు కూడా కాదు సారీ మూడు కాయలు కాసినాయి. ఇదో ఇక్కడ రెండు
ఇంకా ఈ పక్క ఆడ ఉంటాయి మళ్ళీ మళ్ళీ సారీ అని మొత్తం
లేలే, ఎంత లేదరా ఏడా ఉన్నాయి ఇందారా ఎడొక్క పండ్లు లేవు కాయలే.
రెండు కాయలే కాసిన. పండు లేవే, పండు ఉందా? అదే అంటున్నా, కాయలు వారికి ఉన్నాయి.
ఈ చెట్టు లాగేసినారు, ఎవరో లాగేయాల, నేనే లాగేసింది. దాని దానికి పండ్లు కాసినప్పుడు లాగి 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 అది కిందకి అయిపోయింది, మళ్ళీ పైకి బాల.
ఎప్పుడా?
ఎవరు ఎందుకు నేను చేసిన
నేను ఇందాక చూసిన ఒక చెట్టుని, ఆ చెట్టు నిండా రెడ్ పండ్లు ఉన్నాయి. ఎక్కడున్నాయి కనుక్కో, కానీ చాలా హైట్గా ఉంటుంది, కొంచెం కంపలాగా ఉంటుంది పండుది.
ఏడండి? అవునా?
ఆ పండు మనం తినలేంత వరకు, కానీ చూసినప్పుడు నాకు కూడా తినాలనిపించింది. ఒకసారి చూడు ఎక్కడ ఉన్నది,
ఎర్రగా ఉంటాయి, పైన ఉంటాయి,
కొంచెం హైట్గా ఉంటుంది.
కొంచెం హైట్గా ఉంటుంది. ఏడ చూసి చేసిన అబ్బా.
చూడు ఒకసారి ఎక్కడున్నాయి, ఎత్తుకుంటా పో, అవి కూడా కనిపిస్తే ఇప్పుడు చూడు. ఎప్పుడన్నా సరే ఇప్పుడు గబ్బిదా
ఇప్పుడు మాగుతున్నాయి,
పోయిన సంవత్సరం కాసినట్టు ఉన్నాయి,
ఈ సంవత్సరంలో మాగుతున్నాయా?
లేకపోతే చూడు ఎలా ఉన్నాయా. ఇది పెట్టినాయి.
అప్పుడు కాయలలో కొన్ని పచ్చికాయలు ఉన్నాయి చూడు.
ఇంకా ఉన్నాయి పచ్చికాయలు. ఇంక ఎప్పుడు పండ్లు కాసేది అసలుకి? ఎప్పుడన్నా ఎవరన్నా తినంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాటిని అవి తింటారు లేదు కూడా నాకు కూడా తెలియదు. నేనైతే తినేసా ఒకప్పుడు దాన్ని. ఊటి పండ్లు కావాలంటే మా నాన్న సొంత ఊరు పోవాలబ్బా, అక్కడబ్బా భయంకరంగా కాసేది,
ఆ ఊర్లో ఎక్కువ పండుతాయేమో అవి.
చిన్నంగా అసలుకి. చెరువులోనే ఒక ఉంటుంది పది ఎకరాల దాకా వేసి ఉంటారు వాటిని, అయ్యే వచ్చేసి ఉంటాయి. అడవి కదా ఇదే,
అడవి చెట్లు కదా, మనం వేయవాలి వాటిని, అవి ఇష్టంగా అవి మర్చిపోతాయి.
ప్రశాంతంగా ఉందబ్బా అడవి. పెట్ల సౌండ్ ఏ సౌండ్ ఏం వినిపించలే.
మన దెబ్బకి పెట్టలు కూడా వెళ్ళిపోయినాయి, వెళ్ళిపోయినాయి దూరంగా పెట్టలు కూడా, పెట్టలు కూడా మన దెబ్బకి వెళ్ళిపోయినాయి. నాకు ఒక పండు కూడా కనబడలేదు, ఎంత దూరం వచ్చినా నేను,
పండు కాదు కాయలు కూడా కనిపించలేదా.
కాయలు కూడా కనబడలా.
ఇది మన ప్లేస్ మామూలుగా ఓన్ ప్లేస్ ఇక్కడ ఫుల్ కదా.
లేదా చెట్టే లేదు అలా
ఏమైందా?
ఏమైపోయిందో, కాయలు వస్తే కనిపిస్తుంది చెట్టు.
లోపల ఉంది బా, చెట్టు కూడా కనిపించకుండా అడ్రస్ లేకుండా వెళ్ళిపోయిందా.
అవును, పరికాయలు ఎప్పుడు వస్తాయే?
పరికాయల సీజను ఎండాకాలం అనుకుంటా కదా,
పోతొచ్చింది.
అదే ఎండాకాలం అనుకుంటానే.
ఏమో నేను ఎప్పుడు దాని గురించి కనుగొనలా.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే గాయత్రికి అయితే చలి ఎక్కువైపోయింది వలన స్వెటర్ నా స్వెటర్ తీసేసిందండి. ఈ స్వెటర్ ఎప్పుడు కొన్నాను చెప్పినా నువ్వే చెప్పు.
ఈ సెటర్ మేము పెళ్ళైన కొత్తలో కోడూరులో పనిచేస్తాను అనమాట, సిమెంట్ రైస్ వాళ్ళు. అక్కడ తీసుకున్న ఈ స్వెటర్ని ఇంకా మా దగ్గర అట్టే ఉంది.
ఇప్పుడు దాదాపు ఆరు సంవత్సరాలు అయిపోతుందా, ఇంకా ఎక్కువ ఉంటుందా?
ఆరు సంవత్సరాలు ఏమో ఎక్కువే ఉంటుంది.
అప్పటి నుంచి ఇంకా ఎట్లా ఉంది, కానీ జిప్పు ఒకటి పోయింది దానికి.
జిప్ ఒకటి పోయింది అంతే,
అప్పటి నుంచి అంత జాగ్రత్తగా పెట్టుకున్నాను అనమాట. వస్తువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది అబ్బా గాయత్రి కానీ నేను కానీ, ఎందుకంటే కొన్న దాన్ని చాలా జాగ్రత్త పెట్టుకోవాలి కాబట్టి.
మళ్ళీ మళ్ళీ కొనలేము. అప్పుడు కొనాలంటే అప్పుడు అప్పుడంటే తక్కువ రేట్లు వచ్చింది, ఇప్పుడైతే ఇంకా రేట్ ఎక్కువ పెరిగి పట్ల, ఇప్పుడు అలా తీయలేము కూడా.
అవును, అందుకనేసి
అందుకని ఉండేదాన్ని భద్రంగా పెట్టుకొని దాన్ని వేసుకొని పడేస్తే పోయా. ఈడ ఒక పండు కాయలా కాయలే కాయలేదా
ఎట్ చేస్తావు ఎత్తుకు, మళ్ళీ ఫ్రెండ్స్ ఫీల్ అవుతారు.
ఎతుకుతున్నా, ఎక్కడ కనిపించడం నాకు.
ఫ్రెండ్స్ మీకు చూపించాలనుకున్నా కూడా ఏంది ఒక అసలు గొంజి పండులో ఎండాకాలం సీజన్ అది, ఇప్పుడు కాదులే.
ఏ గయ్యి రావు ఇప్పుడు వస్తే.
వీటి వాసన చూసినా కూడా భలే అరుగుదల అవుతుంది బా, నిజమే భలే ఉంటుంది. ఆ స్మెల్ చూసేసాం మనం, ఇంకేం భలే.
కుందేలు చెవులతో పచ్చ కుందేలు చెవులు కదా,
ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. లేత గిర్లు ఇప్పుడు ఎప్పుడు వస్తున్నాయి. వానలు పడలా
వీటితో పచ్చడి చేస్తే భలే ఉంటుంది ఈ సీజన్లో.
అవి ఒకరు పెద్దవని అవి పచ్చడి చేసుకుందాం.
పెద్దవైతే కదా ఇప్పుడే ఆ మోగులను కోసుకోవాలి వాటిని.
అవి ఎంత అవుతుంది అప్పుడు? ఒక రూపాయి అవుతుంది.
ఒక దగ్గర కాదు అన్ని దగ్గరలో కోసుకొని అప్పుడు తీసుకుని పోవాలి గాయత్రి.
ఏందో బా ఇంత దూరం వచ్చినా కూడా ఒక్కటి కూడా కనపడలేదు నాకా.
అదే నేను కూడా ఆలోచన చేస్తున్నా. ఇంకట్టే సందులో పోతావా?
ఎటు పోదామా?
ఇంకట్లా పోవాలి తప్పదు, ఇంకేం చేస్తావా? ఏంది ఈ సీజన్ ఏంది ఇది ఇట్లా ఉన్నాయే?
అది బందారాకు పువ్వులు. అవి
బందెరకు పూల కాయలు ఏ కాయలు గాయత్రి?
పూలు
ఈ కాయలు అనుకుంటాను తెలిసి.
కాయలా? పూలు మాత్రన్నాయా?
పూ పువ్వులే అంటారు, కాయలు కూడా అంటారు అన్నమాట వీటిని. ఆ విత్తనాలు పడితేనే కదా బందార మళ్ళీ చెట్టు మొలిసేదే.
అవును, దీని లోపల ఉంది ఇత్తనం.
తీస్తున్నాం ఇదిగో విత్తనాలు ఉంటాయి.
నేను కూడా తీస్తున్నా. ఇత్తనం ఎండిపోయి రాలిపోయిందంటే ఆడ మళ్ళీ బందీరాక పడుతుందా?
అదే కదా,
నా దాంట్లో ఇత్తనాలు లేవు. అంటే లేతది అనమాట ఇది, లేతది అనమాట ఇది నేను కోసింది.
లేదా ఉంటాయి. ఒకరంతా మందంగా ఉంటుంది, దాన్ని కొయ్యాలి అప్పుడు దా ఉంటుంది. చూడా ఏదైనా ఒక రెండు మూడు చెట్లైనా చూపించాలి ఇప్పుడు నువ్వు.
ఏడు ఒక చెట్టే కనపడాల నాకు ఇంతవరకే. ఈ మాత్రం చెట్టు.
కనీసం నేను చెప్పి నేను చెట్టు కూడా కనిపించలే నీకా?
ఆహా, అది నువ్వు ఎక్కడ చూసేసినావు?
సరిపా అట్లా పోచుద్దాం. ఈ పక్క ఎక్కువ బా తులసి చెట్ల చూడు అట్లా ఉన్నాయి.
మరుగు కూడా ఎక్కువ ఈ పక్క
జాగ్రత్త పోవాలి గాయత్రి, మొదలే ఉదయాన్నే కదా పావులు కూడా నిద్రలేసి ఉండవు,
చూసుకుంటా బాబు. మనం పోయి నిద్ర లేపేద్దాము
మనం పైన నిద్రలేపినట్టు ఉంటుంది పావుల్ని. సో ఫ్రెండ్స్ సారీ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయినా, అందరికీ గుడ్ మార్నింగ్.
అంతే మళ్ళీ
ఉదయాన్నే చేస్తున్నా అన్నమాట లాగ్ ఇది. ఇప్పుడు టైం ఏడు ముప్పై మూడు అయితే అయింది. ఇంకా ఉదయాన్నే వచ్చినాము. వచ్చి ముందుగానే చూడాల, video మాట చేస్తున్నాం ముందుగానే, ఏడా ఏం పనులు ఉన్నాయో కూడా చూసుకోవాలా. సారీ ఫ్రెండ్స్, మాకు డిసప్పాయింట్ అయినాము.
ఇచ్చారు
పెట్టబుద్దో దాంట్లో దూరి పోవాలి ఇప్పుడు, జస్ట్
దూరి పోవాలి. చిట్టు అడవిలో చిట్టు చీమలు దూరతాయి, నేను దూరలేకపోతున్నా. నువ్వు కూడా దూరొచ్చి.
దూరే రావాలి.
ఇదంతా కలిసి చెట్లే, ఒక కలిసి కాయ కూడా లేదు. ఏ ఏమో కాయ ఉంది అక్కడ. ఏం కాయ అది?
ఏదో అది కదా, అదేం కాదు మాకు తెలియదా గాయత్రి. వదిలే అటు తెలియని జోలి బాబా కబా,
ఏదో కాయ వద్దులే, తెల్లారితాక ఈ కాయ ఎందుకు తీసేసేది?
తెలియని వాటి జోలికి అసలు వెళ్ళకూడదు మనం,
తెలిసిన కాయలు తింటే, కోసుకొని తింటే అదే మంచిది.
అంతే.
ఎక్కడ తెలిసిన కాయలు ఒకటి కూడా కనబడలా.
బా తడిక్కు మాటకు భలే అల్లుకోవచ్చు పోయిసారా, బందారకు భలే వచ్చింది సరే, పెద్దగా వచ్చింది రమ్మల గాయత్రి.
పెద్ద చెట్టు అయినా ఇదే నా ఎంత ఎత్తు వచ్చేసింది, నా ఎంత ఎత్తు వచ్చేసింది ఇదే.
వెళ్దాం మాట చూద్దాం. ఫ్రెండ్స్ ఏంది ఫ్రెండ్స్, గాయత్రి ఏదో అనుకునింది కానీ ఏదో జరిగిందిడా. అడవుల్లో పెద్ద పెద్ద ఫోన్లు చూపించాలనుకునింది కానీ నేను చెప్పిన ఫోన్లు కూడా చూపించలే.
ఇదంతానే దొరికినాయి, కోసుకొస్తా.
ఎక్కడ
ఇదిగో ఇక్కడ
ఇప్పుడు ఎన్ని చూపిస్తే చూద్దాం.
<laughs> రెండే.
టెంగ్ ఈ రెండు వాటికి ఇంత దూరం తిరిగినాం.
ఇంత దూరం వస్తే రెండు దొరికినాయి, దొరికినట్టు కూడా వదలను. ఇంకా
సో ఫ్రెండ్స్, మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మన అడవిలో ఎప్పుడైనా సరే, మా అడవి మన అడవిలోనే కాదు ఏ అడవిలో సరే దొరికిందల్లాకంతా తినకూడదు ఫ్రెండ్స్. తింటే మటుకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కొన్ని మంచి చెట్లు ఉంటాయి, కొన్ని మంచి చెట్లుగా ఉండవు. అలాగే ఏ చెట్లు పడితే ఏ ఆకు పడితే ఆకు ఆకు తిన్నారనుకో,
అటు వెళ్ళిపోతున్నావా?
ఎటు పోరా ఏమే
అటు చూద్దాను సుధా చెట్లల్లా.
ఇంకా ఆ పక్కన ఉండకండి ఈ పక్కన. నేను చెప్పిన చెట్టు కనిపెట్టలే నువ్వు, అందుకనేసి నేను చెప్పాను కదా ఒక చెట్టు,
అవును, ఆకాశంలో కాయలు కాస్తాయి కదా ఆకాశంలో.
ఆకాశం ఎర్ర పండ్లు కాస్తుంది అది, నేను చూసి నీకు చెప్పిన.
అది
ఈ పూలు చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాయి చూడండి ఒకసారి. ఈ అందంగా అనిపిస్తే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగున్నాయా?
జరుపతి పూలు నాకు భలే ఇష్టం ఆ పూలు. ఇది ఇది కూడా ఒకటి పని చేస్తుంది, మనకు గాయాలు తగులుతాయి కదా, ఆ గాయాలకి నలిపేసుకుంటే పని చేస్తుంది.
అవును
ఒకసారి అదే నీకు వేసింది నేను గాయాలకి.
అవునవును,
నువ్వు కమ్మి ఏదో గుచ్చుకొని వచ్చేసావే, అప్పుడైతే చేసింది నీకు.
కమ్మి కాదు ఒకసారి కమ్మి. ఆ పండ్లు కాకరకాయల పండు పని కదా, బాగా చిన్నది అగల బదులు కదా. చూస్తూ ఉండు గాయత్రి, ఈ పక్కే ఉన్నది ఈ ఏరియాలో చూడు ఒకసారి బాగా గమనించు.
అప్పుడు దాన్ని ఈ ఏరియాలోనే ఉన్నదా?
ఆ చెట్టు కనిపెట్టినావా నువ్వు హైలైట్, లేదా నువ్వు బైలెట్. వస్తానా ఫ్రెండ్స్?
వస్తున్నా,
ఈ కొండ ఎంత నీట్గా కనిపిస్తుంది అంటే మంచిగా చూడు ఎట్లా కప్పడిపోతుందబ్బా, అసలు కనిపించట్లే కొండ.
కనిపించలే. కోసలో ఎర్రకాయలు
ఇంక నువ్వు కనిపెట్టలేమన్నా డౌట్ ఉంది గాయత్రి.
కనిపెడతా లేదా?
ఏంది నువ్వు కనిపెట్టేది? ఇంకా నేనే వచ్చేసింది అక్కడికి రా.
కనిపెడతా కానీ
ఎప్పుడు రేపు సాయంత్రం కనిపెడతా ఉండదని కనిపెడతావు కానీ అంట,
వానొచ్చి దాకా కనిపెడతా.
అందుకని భయపడుతుంది కూడా. నువ్వు వానొచ్చేలా కనిపెడతావు అనేసి భయానికి నేను వచ్చేసింది ఉంది నా నుంచి.
నువ్వే వచ్చేసినావా?
జాగ్రత్త జాగ్రత్త పడిపోతావు.
సరే నువ్వే చెప్పే అయితే, నువ్వే చెప్పే, నువ్వే కదా చూసిందే.
ఏందే నేనే చూసిన
అంటే ఇప్పుడు నువ్వే మర్చిపోయినావు,
మర్చిపోయా.
నేనే చూస్తా అయితే.
అట్లా బా ముందు బా.
అయితే నేనే కనిపెడతా. ఎర్ర పండ్లయ్యా యా చెట్టుదే?
అది ఒక
ఏ నేను కనిపెట్టానే,
ఏడా వా సూపర్ బాగా అయితే నేను మర్చిపోయాను కదనే.
చూపిస్తారా? ఒరే ఆ దూరం వేసింది ఇప్పుడు అటువంటి దగ్గర
ఈ పండ్లు తినకూడదు అనుకుంటాను మామూలుగా, తింటరా తినరా
ఆకులు అట్ట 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 ఉన్నాయి, కాయలు అయితే చెక్కగా ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయో.
ఏం పండు తినొచ్చా తినకూడదు ఒకసారి కామెంట్ చేయండి. మాకైతే తెలియదు బా తింటాం అనేసి వీటిని. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. నువ్వా?
నేను కూడా ఇప్పుడే చూసిన,
ఏ పడుకుపోతబ్బా.
ఇంత వరస నేను ఇప్పుడు నువ్వు చూపిస్తే చూసిన నేను కూడా అదే.
సో ఎట్లా అనిపించింది ఈరోజు నీకు ఈ చల్లని వాతావరణానికి ఎట్లా అనిపిస్తుంది గాయత్రి?
చాలా బాగుంది. నాకైతే ఊటీలో అంత ఫీలింగ్ వస్తుంది.
ఊటీలో ఉన్నట్టు ఫీలింగా? అసలు ఊటీ మొహం నింపడం చూసావా?
అందుకే కదా ఈ వాతావరణం చూసి ఊటీ మొత్తం ఫీల్ అయిపోయి గడగడా వస్తుంది. నేను ఎదరగాలు తోలేస్తుంది, చలి తట్టుకోలేకపోతున్నాడు నేను. ఇంత ఈ దేశం కట్టి స్వెటరు అంత మాత్రమైనా మాట్లాడుతున్నాను, లేకపోతే అవే అవైపోంట.
అవైపోతావా? సో ఇంకొకటి, ఒక చెట్టులో గూడు ఉంది, పిచ్చి చిన్న పక్షి గూడు చూపించి అక్కడ.
ఇందాకలే చూసిన అది అక్కడే
బారే ఏంది నీ కళ్ళు అంత అయస్కాంతలాగా ఉన్నాయా?
ఇందాక చూసిన నేను. నేను నీ శబ్దం అనుకున్నా, వద్దులే నువ్వు చూసేస్తుంటావు అనేసి మళ్ళీ గమ్ముకైనా.
పెట్రోల్ అట్లా కొమ్మ తీసేది పక్షులు ఉన్నాయా?
లేవులే
చూడండి ఫ్రెండ్స్, పక్షి గూడి వెళ్ళిపోవాలి దాన్ని దాన్ని అట్లా ఉండి చేస్తే మళ్ళీ ఏదైనా వంట దాంట్లో.
వెళ్ళిపోయింటా ఇప్పుడు.
ఒకటి పెట్టిన గుడ్లో ఒక పెట్టిన గూళ్ళల్లో ఉండవు అనుకుంటా కదా అయ్యా.
మళ్ళీ తరిగి కట్టుకుంటాయి.
వాటికి ఏమన్నా పెట్టుబడి పెడతా ఏంది? అయితే అన్నీ ఉంటలా ఏముంది, గడ్డి పరక ఇగో తీసుకొచ్చి పెట్టుకుంటాయా.
కానీ ఎంత కష్టం పడుతుంది చూడయ్యా.
సో ఫ్రెండ్స్ మొత్తానికి గాయత్రి అయితే నిరుత్సాహం అయిపోయింది. ఇంత దూరం తిరిగిన తర్వాత రెండే రెండు పళ్ళు దొరికినాయి.
రెండే రెండు పండ్లు కోసుకొచ్చిన.
ఈ రెండు పండ్ల కోసం ఇంత దూరం వచ్చినట్టుగా అయిపోయింది. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే
ఉండాయి అనుకున్నా ఉండాయి అనుకున్నా అవి లేకపోయినా ఇంకేం చేయలేం.
సరే ఫ్రెండ్స్, ఇదండి video. ఈ video మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
ఈ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి వీడియోలు దండిగా వస్తాయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.